Hi, good morning. So time exactly four thirty అయ్యింది. సో ఇప్పుడు వెళ్తేనే మనం చక్కగా ఆ స్నో చూడొచ్చు. నైట్ అంతా ఇంత కష్టపడినందుకు ఇక్కడ వరకు వచ్చింది ఆ స్నో చూడడానికే. సో బయలుదేరడానికి రెడీ అయ్యామన్నమాట. ఇప్పుడు వెళ్తే ఎగ్జాక్ట్లీ అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అప్రాక్సిమేట్లీ అలా అవుతుంది. అండ్ మనకి ఆ చివరి వరకు బండి అయితే వెళ్ళదు, మనం బండి పెట్టేసి ఒక టూ కిలోమీటర్స్ వరకు నడిచే వెళ్ళాలి. చూద్దాం, జర్నీ స్టార్ట్ చేద్దాం. మీకు వీడియోస్ తీస్తాను, వాచ్ చేస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, చలి మామూలుగా వెయ్యట్లేదు, మంచు మామూలుగా కురవట్లేదు. మీకు చూస్తే అర్థమవుతుంది. నా time exactly four forty five అయింది. చాలా దారుణంగా ఉంది, స్నో చాలా హెవీగా పడుతుంది. సో ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఎలా స్టే చేస్తున్నారో నాకైతే అర్థం కాలే, అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్. సో వ్యూ పాయింట్ దగ్గర కలుద్దాం గైస్.
ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్ పర్సన్కి సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో మేము టూ మెంబర్స్కి వన్ ట్వంటీ, మా అబ్బాయికి అయితే అమౌంట్ అయితే తీసుకోలేదు, ఫ్రీనే. సో ఇక్కడ నుంచి మనకి అరౌండ్ ఎంత అంటే three kilometres by walk view point చూడడానికి వెళ్ళాలి. వన్ కిలోమీటర్ వన్ వ్యూ ఉంటుంది and two kilometres another view point ఉంటుంది. సో ఇప్పుడు నే ఇప్పుడు వెళ్తేనే ఆ స్నో అంతా మనం మిస్ కాకుండా చూడగలమండి. మనం వాకింగ్ స్టార్ట్ చేసే ముందు వేడి వేడిగా అయితే ఇక్కడ టీ తాగుతుంది. ఇక్కడ టీ కాఫీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొండ దిగువన పైన కూడా ఉన్నాయి.
ఇటు చూడు. అరే చిన్న, అరే చూడు, పరిగెట్టు. ఆగు చిన్న. స్వాతి, స్వాతి అన్నా ఎక్కు, పరిగెట్టు.
ఎవడెక్కాడండి? చాలా దారుణంగా ఉంది. ఇలా ఉంది స్లోప్, ఇలా ఉంది. కాళ్ళు నొప్పి.
పదరా చిన్న.
అయ్య బాబోయ్,
ఇక్కడ నుంచి చిన్న, ఇక ఇక్కడ నుంచి ఎదుగా అమ్మ.
చాలా బాగుంది కదా.
ఎలా తిరిగి బుజ్జి.
ఇంకా బాగుంది కదటమ్మా, మనకి సరదా తీరుతుంది కదా. ఆ మంచి కోసం మనకి
ఇసుక ఇలా రా.
ఓకే,
పదండి పదండి, బైక్ వెళ్దాం.
వన్ కిలోమీటర్కి వన్ వ్యూ అంట, త్రీ కిలోమీటర్స్ ఇంకొక వ్యూ ఉందంట.
ఆహా.
భలే ఉంది.
షార్ట్ తీన ఎక్కడ నీకు షార్ట్ ఇక్కడ?
షార్ట్.
దా.
ఫైనల్గా మనం ఫస్ట్ వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయిపోయామంటే ఒకసారి వీడియోలో చూడండి. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి ఈ వ్యూ పాయింట్ చూడడానికి. చాలా అద్భుతం, మహా అద్భుతం అనే చెప్పొచ్చు. నిజంగా చెప్తున్నాను, వన్స్ మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్తో వంజంగి వెళ్ళండి, రియల్లీ ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడో చూసాం కదా అంటే ఆ బ్యూటీని ఎవ్రీ ఇయర్ మనం చూడాలి, ఎప్పుడూ ఆస్వాదించాలి. సో హ్యాపీగా రండి, నిజంగా మైండ్ బ్లోయింగ్ ట్రిప్, నిజంగా ఎంజాయ్ చేస్తారు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఒక్కసారి ఆ వ్యూ పాయింట్ చూడండి, ఆ కొండలు, ఆ పాల సముద్రంలా అనిపిస్తుంది ఆ యొక్క మంచు అంతా కూడా. సో కొంచెం కష్టపడాలి తప్పదు. ఇంత అందమైన ప్రదేశాన్ని చూడాలంటే ఎంత బాగుందో అసలు, రెండు కళ్ళు సరిపోలేదు నాకు ఇది చూడడానికి వ్యూ పాయింట్ అయితే. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తూ నిజంగా అబ్బా ఎంత బాగా అనిపించిందో, మళ్ళీ ఆ మెమొరీ మొత్తం రీబ్యాక్ చేసుకున్నట్టు అనిపించింది. చాలా మోస్ట్ ఎంజాయబుల్ ట్రిప్, చాలా రిస్క్ చేసే వచ్చాను కానీ చాలా ఎంజాయ్ చేశాను ఫైనల్గా. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు కెమెరా లుక్లో చూస్తే మీకు అర్థమవుతుంది ప్లేస్ ఎంత బాగుంది అనేది. ఏదో ఆకాశంలో, ఏదో ఒక వింత ప్రపంచంలో, ఏదో ఒక ప్లానెట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఈ ప్రపంచం ఒక అద్భుతం అండి, నిజంగా వర్ణించడానికి కూడా లేదు. ఈ వ్యూ చూస్తుంటే నాకు కొన్ని సాంగ్స్ గుర్తు వస్తాయి మనకి. జగదేక వీరుడు అతిలోక సుందరిలో అందాలలో, ఓకే పాడనులేండి, ఆ సాంగ్ గుర్తొచ్చింది. ఇంకొక సాంగ్ ఏంటంటే మేఘాలలో తేలి పొమ్మన్నది, ఈ సాంగ్ కూడా గుర్తొచ్చింది. నిజంగా చాలా బాగుంది వ్యూ అయితే. ఈ మంచు యొక్క అందాన్ని ఎవరికి వాళ్ళు వాళ్ళ కెమెరాలో అయితే బంధిస్తున్నారండి. నేనైతే వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాను, కెమెరా అనేది నేను టచ్ చేయలేదు. సో ఈ ప్లేసెస్ను మనం బంధించడం ఒక ఎత్తు అయితే దాన్ని ఎంజాయ్ చేయాల్సిన ఒక ఎత్తు. సో వ్యూ పాయింట్కి వెళ్ళిన తర్వాత ఫొటోస్తో పాటు వ్యూని ఎంజాయ్ చేయండి, అప్పుడే మనకు మంచి థ్రిల్ ఉంటుంది. మా హస్బెండ్ ఈ మంచు భయపడి అయితే ఇలాంటి ప్లేసెస్కి ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. ఈసారి రిస్క్ చేసి మరీ తీసుకొచ్చారు ఈ ప్లేస్కి.
హాయ్ గాయ్స్, ఇందాక ఒకటి చూసాం కదా వ్యూ పాయింట్, అది ఎగ్జాక్ట్లీ కింద నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట. ఇప్పుడు ఇంకొక వ్యూ పాయింట్కి వెళ్తున్నాం, ఇది టూ కిలోమీటర్ డిస్టెన్స్. అంటే ఫస్ట్ వ్యూ పాయింట్ నుంచి ఇది టూ కిలోమీటర్స్. తప్పదు వచ్చాం కదా ఇంత దూరం వచ్చి, సో డిస్టెన్స్ కోసం భయపడకుంటే కొండలెక్కుతున్నాం.
యశ్విన్ ఎక్కడ?
యశ్విన్ ఇక్కడ నా దగ్గర. అమ్మా ఏంటి బా మాట్లాడుతావు కాసేపు.
సెకండ్ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డామండి. నిజంగా అది చాలా స్లోప్ లైన్ కదా, డౌన్ టు అప్ ఉంటుంది. ఎంత కష్టంగా అనిపించిందంటే ఆ మంచులో ఎక్కడానికైతే లిటరల్లీ చాలా అంటే చాలా కష్టపడ్డాం. అసలు ఎక్కలేకపోతున్నాం, రెండు కాళ్ళు విపరీతమైన నొప్పి. కానీ ఎక్కడ అడుగు ఆపకుండా కింద నుంచి పై వరకు అంటే సెకండ్ వ్యూ పాయింట్ వరకు రీచ్ అయ్యాం. నేను కింద నుంచి చూసా సెకండ్ వ్యూ పాయింట్ వస్తుందిరా బాబు అనుకున్నాను, కానీ సెకండ్ వ్యూ పాయింట్ ఇది కాదంట, ఇంకా ఈ ఫారెస్ట్లోంచి లోపలికి వెళ్ళాలి. సో ఆవిడ ఎమ్మ అనిపించింది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ వే నుంచి అలా ఆ అడవిలో చాలా వెళ్తే ఆ కొండ అవతలకి వెళ్తే ఆ కొండ అవతల కొండ అవతల ఇంకో రెండు కొండలు ఉన్నాయి. ఆ రెండు కొండలు దాటితే అప్పుడు వ్యూ కనిపిస్తుంది. సో మా హస్బెండ్ అయితే ఇక్కడతో ఆపేద్దాం మన వల్ల కాదన్నాడు. సో ఇక్కడ వరకు వెళ్ళి పైకి వెళ్ళలేదబ్బా, ఏదో మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఎందుకు, ఇక్కడ వరకు రావడానికి ఎంత కష్టపడ్డా, ఇంక కష్టపడింది ఏదో ఇంకొంచెం కష్టపడదాం పద వెళ్ళి చూద్దామని ఫోర్స్ చేసి తీసుకెళ్ళిపోయానమాట. సో ఫైనల్గా అయితే వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది అక్కడ. చూడండి నేను ఎంత స్లోగా నడుచుకుంటూ అంతే అదే వాకింగ్ స్టైల్ మెయింటైన్ చేశాను. Throughout the six kilometer walk చేయడానికి కూడా అదే స్టైల్ అనమాట. స్లోగా వెళ్ళాను, ఎక్కడ అడుగు ఆపుకుంటూ అలాగే స్లోగా నడుచుకుంటూ నేను అనుకున్న డెస్టినేషన్ అయితే ఎక్కడ ఆగకుండా అయితే వెళ్ళిపోయాను అనమాట. చూడండి లోపలికి ఎలా ఉందో. సో మనకి హిల్స్ అలా త్రీ ఫోర్ హిల్స్ ఉంటాయి. దీనికి వే ఎలా ఉందన్నమాట. వర్షం వస్తే ఇంపాసిబుల్, లోపలికి వెళ్ళాం, జారి పడిపోతాం. సో ఇలా ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్తే ఆ ప్లేస్ రీచ్ అవ్వం, కానీ నార్మల్గా వర్షం వస్తే కిందకి దొర్లుకుంటూ వెళ్తాం అనమాట. చాలా కష్టపడి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ స్లోగా నడుచుకుంటూ పై వ్యూ పాయింట్ వరకు వెళ్ళాం. అంటే నార్మల్ ఏరియాలో ఎంతైనా సరే ప్లేన్ ఏరియాలో నడిచేయచ్చు, కానీ ఇలా హిల్లీ ఏరియాలో అంటే డౌన్ టు అప్ హిల్ ఉంటుంది కదా స్లోపీగా, సో అలాంటి ప్లేస్లో నడుచుకుంటూ పైకి ఎక్కడం అనేది చాలా కష్టం. అలాంటిది మనకి మన బాడీకి ఎంత ఫిజికల్గా అనేది ఒక ఎప్పుడూ లేదు కదా, జస్ట్ మనం రన్నింగ్లు చేయం, వాకింగ్లు చేయం. ఒకసారి ఇలా ఎక్కడం అంటే బాడీకి అసలు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. అయినా సరే ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఎప్పుడూ మనం ఇంత ఇది అవ్వం కదా, ఎలాగైనా నడుస్తామని చూడండి నేను ఎంత కష్టపడుతూ ఎక్కడ అడుగు ఆపుకుంటూ అలాగే స్లోగా రీచ్ అయ్యాం, అలా నడుచుకుంటూ వచ్చాను.
ఎట్టకేలకు ఎలాగోలా కష్టపడి కొండపైకి రీచ్ అయిపోయాం. సో రీచ్ అయిపోయిన తర్వాత ఎంతవరకు పడ్డ కష్టమంతా పోయిందో వ్యూ పాయింట్ చూసి, మెయిన్లీ ఆ సన్ రైజ్. అందరూ మంచు చూడడానికి వస్తే నేను సన్ చూడడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏ ముందర బాబు సన్ రైజ్ చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జాక్ట్లీ నేను ఆ ప్లేస్ని రీచ్ అయ్యేసరికి నాకు అరౌండ్ సిక్స్ అయిందనమాట. సిక్స్ టెన్ సిక్స్ టెన్ కల్లా రీచ్ అయిపోయాం. సో ఆ సిక్స్ టెన్కి మనకి సన్ రైజెస్ ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో నిజంగా. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు నేను ఇంత ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాను, దీనికి ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోతున్నా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా నేచర్ అంటే ప్రేమించిన వాళ్ళకి నిజంగా ఇది ఎక్సైట్మెంటే కాదని అంటారా? కాదని అంటే కామెంట్ చేయండి. చూడండి సన్ రైజ్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరన్నా వంజంగి రావాలి, వ్యూ పాయింట్ చూడాలి అంటే హాయిగా రావచ్చు. కాకపోతే మేము ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే ఇంకా బాగుండే వ్యూ. బట్ ఓకే, బాగానే ఉంది. సో మేము exactly four four forty five start అయ్యాం. సో రీచ్ అయ్యేసరికి టైం పట్టింది. ఎలా ఉంది అశ్విన్ ప్లేస్? బాగుంది కదా, నచ్చిందా నీకు? మా వాడికి బాగా నచ్చిందంటే వ్యూ పాయింట్ నిజంగా అదిరిపోయింది గైస్, చాలా బాగుంది. రీల్స్కి వీడియోస్కి అయితే చాలా బాగుంటది, చాలా బాగుంది. ఒకటే మిస్సింగ్ ఫీలింగ్ ఏంటంటే చరిత కూడా, నా కూతురు కూడా ఉండి ఉంటే చాలా బాగుండేది నిజంగా. అదైతే వీడియో అమ్మ డ్యాన్స్ అంటే చక్కగా వేస్తుంది. ఓడే వేస్తా అంటున్నాడు, నెట్ అసలు కోఆపరేట్ చేయట్లేదు, చాలా స్లో ఉంది. ఒక రీల్ అయినా తీయాలి వీడితో. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా అదిరిపోయింది. డెఫినెట్గా ఎవరన్నా రావాలనుకుంటే డిసెంబర్ మంత్ లోపు ఒకసారి వచ్చి మంచిగా అయితే విజిట్ చేయండి గైస్.
ఏంటి ఎలా అనిపించింది నీకు?
చాలా బాగుంది. కాకపోతే చలికి ఇబ్బంది పడ్డాం, అయినా సరే కొంచెం తట్టుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో రండి ఎప్పుడైనా సరే, కంపల్సరీ సంక్రాంతి లోపు వస్తే బాగుంటుంది. ఇప్పుడే మంచి సీజను, చాలా ఇంకా ఎక్కడ ఉంది స్వర్గంలో ఉన్నట్టు ఉంది. యాక్చువల్గా నిజంగా స్వర్గంలోనే ఉన్నాయేమో అనుకున్నాం.
యాక్చువల్గా నువ్వు గ్రేటే తెలుసా, అసలు మంచు పడదు ఇక్కడ వరకు.
అవును, దానికి చాలా
అసలు డ్రైవింగ్ చేస్తే ఈజీ రావడం చాలా గ్రేట్.
కాకపోతే కొంచెం కష్టపడి రావాలి. ఏజ్డ్ పర్సన్స్ కానీ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు అయితే రాలేరు బాగా, ఎందుకంటే పైకి ఆల్మోస్ట్ కింద నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఎక్కాలి, four five kilometres కింద నుంచి స్టార్టింగ్ పాడేరు నుంచి.
Four five ఉండదులే, కింద నుంచి పాడేరు నుంచి అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంతో.
నేను హిల్స్ హిల్స్ రావడానికి almost two and half kilometres రావాలి. చాలా బాగుంది చూడండి.
రండిరా బయటికి ఇంట్లో నుంచి చూడండిరా స్వామి ఇలాంటి వ్యూ పాయింట్లు.
మా యశ్విన్ అయితే రానన్నాడు. చిన్నబాబు యశ్విన్, నువ్వు రానన్నావు కదా, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు? నిజంగా వీడియో చూస్తే ఏమనుకుందు చెప్పరా? మరి రానన్నావు కదా, ఇప్పుడు ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతున్నావా? బాగుంది కదా?
వ్యూని ఫుల్గా ఎంజాయ్ చేసి కొన్ని వీడియోస్, కొన్ని రీల్స్ తీసుకొని మేము మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాం. అంటే ప్రయాణం కిందకి మొదలుపెట్టాం. సో కొండ పైకి ఎక్కడం కష్టం కానీ దిగడం ఈజీ. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా దిగాలి, ఎందుకంటే కిందకు ఉంటుంది కాబట్టి. సో మన స్టెప్ కొంచెం ఫార్వర్డ్లో పడినా దొర్లుకుంటూ వస్తాము. ఆ కొండ పైనుంచి వ్యూ ఇంకా అదిరిపోతుంది. ఆ చిన్న ఆ కొండ ఎక్కాలనిపించలేదు, ఇంకా చాలు ఇక్కడ నుంచి వ్యూ చూస్తే సరిపోతుంది అనుకున్నాం. ఇంకా కొండ పైకి ఎక్కితే ఇంకా అందంగా కనిపిస్తుంది. చూడండి, మనకు దిగేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. కొంచెం స్టెప్ ఫార్వర్డ్లో పడుతూ ఉంటుంది, కొంచెం చూసుకొని అయితే దిగాలండి.
కిందకి వచ్చిన తర్వాత కొంచెం పొట్టలో ఏదైనా వేసుకొని వేడి వేడిగా ఆ తర్వాత స్లోగా కిందకి దిగుదామని ఫిక్స్ అయ్యామండి. సో ఇక్కడ మనకి ఎక్కువగా మ్యాగీ అమ్ముతున్నారు, చికెన్ అమ్ముతున్నారు. మార్నింగే చికెన్ ఏం తింటాం, మార్నింగే మ్యాగీ ఏం తింటాం, మనకంతా పడేది ఇడ్లీ, సాంబారు, బోండాలు, పూరీలు లాంటివి. కాబట్టి మనకి ఇక్కడ ఇడ్లీ అండ్ బోండాస్ ఒకే ఒక దగ్గర అమ్ముతున్నారు. సో అక్కడ తీరా కొనుక్కున్న తర్వాత చట్నీ లేదు, టిఫిన్ ఉంటే సో అలాగే అడ్జస్ట్ అయి తిన్నాం. సో ఫుల్గా తినేసి ఎలాగోలాగ ఇబ్బంది పడైనా తిని తర్వాత రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేసరికి కిందకి వెళ్ళేసరికి ఇంకా వ్యూ పాయింట్, ఆ ఫస్ట్ వ్యూ పాయింట్ దగ్గర రీచ్ అయిన తర్వాత ఆ క్లౌడ్ ఏదైతే ఉన్నాయో ఆ స్నో అలాగే కనిపించాయండి. నిజంగా మార్నింగ్ వెళ్ళి పైకి వెళ్ళేటప్పుడు కంటే కిందకి దిగేటప్పుడు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా థిక్గా థిక్గా కనిపించింది, ఎందుకంటే మనం కొంచెం చీకట్లో చూసాం, ఇప్పుడు కొంచెం వెలుతురులో చూసేసరికి చాలా అందంగా అనిపించింది. ఎంత బాగుందో చూడండి వ్యూ అంతా కూడా. నిజంగా ఈ ట్రిప్ని మీరు ఎంజాయ్ చేస్తారండి. వన్స్ విజిట్ చేయండి వంజంగి, చాలా ఈజీ, చాలా దగ్గర. నెక్స్ట్ వంజంగి ఆఫ్టర్ మేము కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళాం అండ్ అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళాం. ఇది పార్ట్ బీలో అయితే నేను అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడే వీడియో లెంత్ ఎక్కువైంది కదా. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching guys. Bye bye.